శ్రీ గురుభ్యో నమః. Suvarna media ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం సూర్య నమస్కారాస్ గురించి తెలుసుకోబోతున్నామండి. yoga అంటేనే ఫస్ట్ గుర్తొచ్చేది సూర్య నమస్కారాస్. అలాంటి సూర్య నమస్కారాస్ చాలా మందికి తెలుసు, సూర్య నమస్కారాస్ చేయాలి అని తెలుసు, ఎలా అందులో చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాము, అవి మనం కూడా నోటీస్ చేయము. వాటిల్ని కరెక్ట్ చేసుకుంటూ కరెక్ట్ వేలో సూర్య నమస్కారాస్ని ఎలా చేయాలనేది మనం చూస్తాము. ఈ సూర్య నమస్కారాస్ ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు అనేది కూడా చెప్తానండి. ఫస్ట్ థింగ్, మనకి ఈ సూర్య నమస్కారాస్ ఉమెన్, ఆడవాళ్ళు ఎవరైతే మెన్స్ట్రేషన్ ఇష్యూస్ లో ఉన్నవారు ఉంటారో వాళ్ళు సూర్య నమస్కారాస్ని చేయకూడదండి. ఇది కంప్లీట్ గా డివోషనల్ కాబట్టి, and it is respect to the Lord sun. మనం సూర్యుడికి ఎంత గ్రాటిట్యూడ్ చేయించాలండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకి ఎంత హెల్ప్ చేస్తున్నాడు. సో అలాంటి వాళ్ళు సూర్య నమస్కారాలు చేయకూడదు. సెకండ్ థింగ్ వచ్చేసి ఎవరికైతే డిస్క్ ఇష్యూస్ ఉంటాయో, సో డిస్క్ అలైన్మెంట్స్ ఇష్యూస్ కానీ, సో కొంచెం వాళ్ళకి లోవర్ బ్యాక్ లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఎందుకంటే వాళ్ళు చేసే సూర్య నమస్కారాలు కూడా చూపిస్తానండి, అది వేరే వర్షన్ లో, ఎందుకంటే లోవర్ బ్యాక్ మీద ప్రెజర్ పడకుండా చేయాలి ఇవి. థర్డ్ థింగ్ వచ్చేసి సిజేరియన్ అయిన వాళ్ళు, రీసెంట్ గా ఉమెన్ డెలివరీస్ తర్వాత సిజేరియన్ అయి ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కొంచెం లోవర్ బ్యాక్ వీక్ గా ఉంటుంది. అంటిల్ ఒక సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్ చేయకూడదు. త్రీ మంత్స్ తర్వాత స్లో స్లోగా స్టార్ట్ చేయాలి, వాకింగ్ నుంచి స్లోగా స్ట్రెచెస్, దాని తర్వాత సూర్య నమస్కారాలు యాడ్ చేసుకోవాలి. ఇవి కాకుండా ప్రాబ్లమ్స్ అంటే పెద్దవాళ్ళు నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళండి, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా చాలా మంది పెద్దవాళ్ళకి, అలాంటి వాళ్ళు కొంచెం మాడిఫై చేసుకుంటూ చేసుకోవచ్చు. వాటిని కూడా నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. ఈ సూర్య నమస్కారాలు అనేవి కార్డియక్ ఇష్యూస్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం రిలాక్స్డ్ గా చేస్తే చాలా బెటర్ అండి, ఆ ఎందుకంటే హార్ట్ కి రిలేటెడ్ కాబట్టి. సో అది ఎలా చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇందులో మనం చేసే మిస్టేక్స్ కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్స్ రెండు చెస్ట్ కి ప్యారలల్ గా ప్లేస్ చేసుకుంటాము నమస్కార్ పొజిషన్ లో. First breathe in, breathe out, inhale, exhale, inhale. ఇక్కడ ప్లేస్ చేసుకునేటప్పుడు మీరు చూడండి, ఈ నీ లెవెల్ అనేది టో లెవెల్ ని క్రాస్ అవ్వకూడదండి. చాలా మంది ఇలా చేస్తారు, ఇది ఒక మైనర్ మిస్టేక్, మనం ఎక్కువ నోటీస్ చేయం, కానీ దీనివల్ల నీ డ్యామేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ చెస్ట్ ఎప్పుడు ప్రెస్ అవ్వద్దండి, మనం చేస్తున్న టైంలో ఈ చెస్ట్ నీకు ప్రెస్ కాకుండా చూసుకోండి. Then take the other leg back. ఇక్కడ కొంతమంది మౌంటైన్ లో ఉంటారు, కొంతమంది ప్లాంక్ లో ఉంటారు. మీ కంఫర్టబుల్ గా చూసుకోండి, బట్ రెండు ఫీట్ ఫ్లోర్ కి టచ్ అవ్వడానికి ట్రై చేసుకోండి.
Exhale, then inhale. ఇక్కడ షోల్డర్ ని ఇలా కంప్రెస్ చేస్తారు. ఇలా కంప్రెస్ చేయకూడదండి. ఎప్పుడు షోల్డర్ అనేది మీ నెక్ ని ఎప్పుడు నెక్ యొక్క మూమెంట్ ని ఆపకుండా చూసుకోండి. Then exhale. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, ఏదైతే పొజిషన్ లో మనం వెళ్తున్నామో మళ్ళీ అదే పొజిషన్ కి తీసుకొస్తున్నానండి. ఇన్హేల్, ఎక్స్హేల్. చూడండి, ఈ రెండు లెగ్స్ రెండు హ్యాండ్స్ ఒకటే లైన్ లో తీసుకెళ్లానండి ఇందాక, మళ్ళీ ఇప్పుడు కూడా అదే లైన్ లో తీసుకొస్తున్నాను. ఎక్స్హేల్. సో ఇలా ఇందులో మనం చేసే మిస్టేక్స్ ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ చూస్తాను. ఇన్హేల్ చేస్తున్నప్పుడు కొంతమంది హ్యాండ్స్ ఇక్కడ పెడతారు, నెక్ ఇలా పెడతారు. అది కరెక్ట్ కాదు. ఎప్పుడు మీ హ్యాండ్స్ తో పాటుగా నెక్ ని తీసుకెళ్ళాలి. ఎక్స్హేల్ చేస్తున్నప్పుడు చాలా మంది ఇక్కడ నుంచి హంచ్ ఇలా చేసుకుంటూ వస్తారు. ఎప్పుడు చేసినా కానీ ఇన్హేల్, ఎక్స్హేల్. చూడండి, నేను ఎక్కడ నా అలైన్మెంట్ ని డిస్టర్బ్ కాకుండా తీసుకొస్తున్నానండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది అందరికీ ఇలా టచ్ కాకపోవచ్చు ఫస్ట్ టైము. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇలా తీసుకుని నీ కొంచెం బెండ్ చేసుకోండి. ఫస్ట్ టైం చేసేటప్పుడు నీ కొంచెం బెండ్ చేసిన ప్రాబ్లం ఏముండదండి. నీ బెండ్ చేసుకొని దాన్ని స్లో స్లోగా స్ట్రైటన్ చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్ గా టచ్ అవుతుంది. ఇందాక ఇంకొకటి కూడా చెప్పాను కదా, ఈ right leg back, right leg back తీసుకెళ్తున్నప్పుడు to ఎప్పుడు నీని నీ లెవెల్ నుంచి క్రాస్ కాకుండా చూసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఈ లెగ్ లిఫ్ట్ చేయలేకపోతే మాత్రం దీన్ని ఫ్లోర్ మీద పెట్టుకోవచ్చు. Then other leg back తీసుకెళ్తాం కదా, ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రెండు టోస్, రెండు హీల్ ఫ్లోర్ కి టచ్ అవ్వాలండి. చాలా మంది ఇలా చేస్తారు, ఇలా చేస్తారు. సో ఇక్కడ ఈ అలైన్మెంట్. Then ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మీ యొక్క అబ్డమెన్ పోర్షన్ అనేది ఫ్లోర్ కి టచ్ కాకూడదు. ఇన్హేల్. ఇక్కడ కొంతమందికి ఈ లెవెల్ కి రాలేకపోయినా ఇలా చేసుకోవచ్చండి. మీ కంఫర్ట్ ని బట్టి చూసుకోండి ఇంతవరకు. Then exhale, then bring your right. మళ్ళీ తీసుకొస్తున్నప్పుడు కూడా సేమ్ ఇందాకట్లాగానే ఈ ఈ అలైన్మెంట్ అనేది చూసుకోవాలి. Exhale, inhale, relax. So ఇలా ఎవ్రీ డే ఫస్ట్ త్రీ సెట్స్తో స్టార్ట్ చేయండి. త్రీ నుంచి ఫైవ్, సిక్స్, టెన్, ట్వెల్వ్ వరకు చేసుకోవచ్చు. ఇంకా బాగా మీకు ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ twenty one, fifty, one nought eight వరకు చేసుకోవచ్చండి. ఇది ఎంత బాగా చేస్తే అంత బాగా మీ బాడీలో ఫ్లెక్సిబిలిటీ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అండ్ ప్రతి పోర్షన్లో కూడా Forward bend, back bend, forward bend, back bend, ఇలా ప్రతి దానిలో ఈ బెండింగ్ ఉండడం వల్ల ఏంటంటే బాడీ కూడా బాగా టోన్ అప్ అవుతుందండి. దీన్ని బ్రీత్ అలైన్ చేసుకుంటూ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయండి. నెక్స్ట్ టైం మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.